అందరికీ నమస్కారం. Welcome back to Shruti Vennela channel. దేవి నవరాత్రుల సందర్భంగా లలితా సహస్రనామ స్తోత్రాలు వాటి యొక్క అర్థాలు చెప్పుకుంటున్నాము. బిఫోర్ వీడియోలో అమ్మవారు వేసుకున్న తాంబూలము నలుదిక్కులా వ్యాపించింది సుగంధ పరిమళం వరకు చెప్పుకున్నాము. అంటే అమ్మవారిని ఆశ్రయిస్తే మన శక్తి కూడా మన యొక్క కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపిస్తాయి అని అర్థం చేసుకోవాలి వరకు చెప్పుకున్నాము. ఇక ఈరోజు వీడియోలోకి వెళదాము. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చే కచ్చపి అంటే వినిర్భర్స్థిత కచ్చపి. వినుర అంటే వినటము. అమ్మవారి మాటలో మాధుర్యం ఎంతో తీయగా ఉంటుందని అర్థము. సరస్వతీదేవి చేతుల్లో ఉన్న వీణానాదం కంటే మాధుర్యంగా అమ్మవారి మాటలు ఉంటాయని అర్థము. మందస్థిత ప్రభాపోర మజ్జత్ కామేశ మానస అంటే అమ్మవారి చిరునవ్వు చిరు మందహాసము అని అంటాం కదా, అలా అమ్మవారి చిరునవ్వు మనసులో నిండైన హృదయపూర్వక ఆనందం కలిగినప్పుడు వచ్చే చిరుమందహాసం ఎలా ఉంటుందో, ఆ చిరుమందహాసం వచ్చినప్పుడు కళ్ళల్లో కనిపించే మెరుపు, మనసుకు ఆహ్లాదం కలిగినప్పుడు వచ్చే నవ్వు ఎంత జెన్యూన్గా ఉంటుందో అలా చిరుమందహాసంగా ఉంటుంది. ఆ పవిత్రమైన చిరుమందహాసం చూసి పరమేశ్వరుడు మనసు అమ్మవారి వైపు మళ్ళింది అని అర్థము. మందస్మిత ప్రభాపోర మజ్జత్ కామేశ మానస అని అంటే అమ్మవారి చిరునవ్వుకు ఆ పరమేశ్వరుడు పరవశించి పూర్తిగా అమ్మవారి వశం అయ్యారు అని అర్థము. అనాకలిత సాదృశ్య చుబకి శ్రీ విరాజిత ఈ నామము యొక్క అర్థము అమ్మవారి యొక్క గడ్డము అసలు దేనితోనూ పోల్చుకోవడానికి వీలు లేకుండా ఉన్నదంట. ఇంతకుముందు వర్ణనలో అమ్మవారు ముక్కు ఆభరణాలు ఆ ఆకాశంలో మెరిచే చుక్కల కన్నా అందంగున్నాయి, పెదవులు దొండపండు కన్నా పద్మరాగాల కన్నా ఎర్రగా ఉన్నాయి అని పోల్చుకొని చెప్పాం కదా. ఇక్కడ గడ్డం విషయానికి వస్తే ఏ ఒక్క వస్తువుతోటి పోల్చుకోవటానికి వీలు లేనంత అందముగా అమ్మవారి యొక్క గడ్డమున్నది అని అర్థము.
కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అంటే అమ్మవారు మెడ చూడగానే శివుడి కట్టిన మాంగళ్య సూత్రంతో మెరిసిపోతుంది, ఎంతో కాంతివంతంతో. అమ్మవారి యొక్క మాంగళ్యం ఎప్పుడూ నిత్య శోభతో శివునికి మృత్యువు రాకుండా ఉంచుతుంది అని అర్థము. మరొక అర్థము, శివుడు మృత్యుంజయుడు కాబట్టి అమ్మవారి మంగళసూత్రము మంగళప్రదంగా ఉన్నది అని అర్థము. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అంటే అమ్మవారు నాలుగు చేతులతో ఎంతో అందంగా ఉన్నారు అని అర్థము. రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత అంటే అమ్మవారి చేతులకు భుజముల నుంచి కింద వరకు కూడా రత్నగ్రేవేయం అంటే రత్నాలతో, వజ్ర వైడూర్యాలతో, ముత్యాలతో, చింతాకు పతకాలతో, శ్రీరామదాసులో చింతాకు పతకము అన్నట్లు చింతాకు ఆకారంలో ఉన్న ఆభరణాల, బంగారపు ఆభరణాలతో అమ్మవారి యొక్క ఆ చేతులకి అలంకరణ ఉంది అని అర్థము. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని అంటే కామేశ్వరుని ప్రేమారత్నము తీసుకొని దానికి రెండింతలు చేసి పంచింది అని అర్థము. ప్రతి మాతృత్వంలోనూ కూడా ఇదే జరుగుతుంది. తన భర్త ప్రేమను తన ప్రేమను కలిపి రెండింత చేసి పిల్లలకు పాల రూపంలో ఆహారంగా ఇస్తారు అని అర్థము. నాభ్యాల వాల రోమాలి లతా ఫలకుచిద్వయి అంటే అమ్మవారు ఈ అనంత విశ్వం అంతా నిండి ఉంటే ఆ విశ్వం అనే మహావృక్షమునకు కాసిన సూర్యచంద్రులు అనే ఫలములలాగా అమ్మవారు వక్షస్థలం ఉంది అని అర్థము. ఈ స్తోత్రంలో మనం గ్రహించవలసింది, ఈ సృష్టిలో ఆకాశం భూమి మీద ఉన్న జీవరాశులన్నిటికీ కూడా అమ్మే ఆధారమని మనం అర్థం చేసుకోవాలి. లక్షరోమలత దారతా సమున్నీయ మధ్యమ సూర్యచంద్రులు ఉన్న ఆ వక్షస్థలం మీద అమ్మవారి నడుము కనిపించట్లేదంట. అమ్మవారి నడుము అంత సన్నగా నాజూగ్గా ఉంది అని అర్థము.
స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయ అంటే అమ్మవారి స్తనభారము మోయటానికి నడుము మీద మూడు మడతలు ఉన్నాయి అని అర్థము. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటితటి అంటే ఎర్రని పచ్చదన వస్త్రము కలిపి అమ్మవారు కట్టుకున్న చీర రత్న వైడూర్యాలతో మెరిసిపోతూ ఉంది అని. ఎరుపు రంగు చీరకు పచ్చ అంచు, ఎరుపు రంగు చీరకు పచ్చ అంచు వచ్చి చీర అంతా కూడా వజ్ర వైడూర్యాలతో ఎర్రగా దగదగ మెరిసిపోతుంది అని అర్థము. రత్నకింకిణి కారమ్య రసనాదామ భూషిత అంటే రత్నములతో చేసిన ముత్యాల తాడును నడుముకి కట్టుకుంది అని అర్థము. అమ్మ నడుముకి చుట్టూ ఉన్న మువ్వలు అమ్మవారి నుంచి కూర్చున్న నుంచున్నా కూడా శబ్దము వస్తూ ఉంటాయి అని అర్థము. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాల తర్వాత అర్థాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పులు చెబితే మనస్ఫూర్తిగా క్షమించగలరు. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పులు చెబితే మనస్ఫూర్తిగా క్షమించగలరు. మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.